తూర్పుగోదావరి జిల్లాలో ఆశా వర్కర్లు రోడ్డెక్కారు. కేరళ, తెలంగాణ ప్రభుత్వం ఆశా వర్కర్లకు అమలు చేస్తున్న జీతాల విధానం ఇక్కడ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారు. గర్భిణీలు, బాలింతలకి పసిపిల్లల సంరక్షణతో పాటు హాస్పిటల్లో కాన్పులు జరిగేలా చూడాలని కోరారు. కుటుంబ నియంత్రణ, న్యూట్రిషన్, పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచడంతో పాటు జనన మరణాలు, మలేరియా, క్షయ, కుష్టు వ్యాధిగ్రస్తులు, మలేరియా, ఎయిడ్స్ వంటి రోగులకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు. కేరళ ప్రభుత్వం 7,000 జీతం చెల్లిస్తోంది. కానీ మన ప్రభుత్వం ఆశా వర్కర్లపై చిన్నచూపు చూస్తోంది. అంతేకాకుండా ఇచ్చే జీతాలు కూడా సకాలంలో ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించాలని, లేదంటే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గర్భిణీలకి, బాలింతలకి, చిన్నపిల్లలకి, అలాగే ప్రజలకి అనేక సేవలు చేస్తా ఉన్నారు. ఇన్ని సేవలు చేస్తున్న ఆశా వర్కర్లు మన ఆంధ్రప్రదేశ్లో అసలు వేతనమే లేకుండా పనికి పారితోషికం పేరుతోటి నెలంతా కష్టపడి పనిచేసిన 1000 రూపాయలు కూడా రాని దుస్థితిలో ఎంతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లని శ్రమ దోపిడీ చేస్తా ఉంది. అదే ఇతర రాష్ట్రాలు చూసుకున్నప్పుడు మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఆశా వర్కర్లకి వేతనం ప్రకటించింది. అలాగే కేరళ రాష్ట్ర ప్రభుత్వం కూడా 7,500 రూపాయలు ఆశా వర్కర్లకు వేతనం ఇస్తానంది. మన ముఖ్యమంత్రి గారు అన్నింటిలోనూ మేము ముందున్నాం, మేము ముందున్నాం అని చెప్పేసి ప్రతి మీటింగ్ లోనూ చెబుతా ఉంటారు. కానీ కనీసం కార్మికులకు కనీస వేతనాలు ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో మాత్రం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడ ఉందో, ఏ స్థానంలో ఉందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి మేము ఆశా వర్కర్స్ యూనియన్ గా మేము కోరుతా ఉన్నాము. కాబట్టి అన్నిట్లో ముందుండే మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం కంటే, కేరళ రాష్ట్రం కంటే కూడా మరొక ముందడుగేసి ఆశా వర్కర్లకు వేతనాలు పెంచాలని, ఆశా వర్కర్ల శ్రమను గుర్తించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ల ముందు నిరసన ధర్నాలు చేస్తా ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యను గుర్తించి పరిష్కారం చేస్తే సరే సరే, లేని పక్షంలో ఆశా వర్కర్లు కనీస వేతనం కోరుతూ మా ఆందోళన కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.